హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చి దేవీ నవరాత్రులు ఐదవ రోజు నేను చేసుకున్న పూజ అండి. సో మనం వ్లాగ్లోకి అయితే వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూసేటప్పుడు మొదట్లో నాకు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే వీడియో చివర ఒక మంచి కామెంట్ అయితే ఇవ్వండి. నేను చేస్తున్న పూజ వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయో ఖచ్చితంగా కామెంట్ అయితే పెట్టాలని ఎదురు చూస్తున్నాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా అండి. ఆ రోజు అమ్మవారికి నైవేద్యం కింద నేను పులిహోర, చలివిడి, వడపప్పు, పానకం, అలాగే వినాయకుడికి బెల్లము, అరటిపళ్ళు, కొబ్బరికాయ రెడీ చేసుకున్నాను. పులిహోర చేశాను కదండి, అంటే ఇవాళ అమ్మవారికి నివేదించే ప్రసాదం పులిహోర కాబట్టి అమ్మవారికి ఈరోజు అలంకరణ అవతారం మహాచండీ అమ్మవారి అవతారం అండి. అందుకని అమ్మవారికి పులిహోర అయితే రెడీ చేశాను. సో నేను ప్రసాదాలు రెడీ చేసిన దగ్గర నుంచి వ్లాగ్ అయితే షూట్ చేశానండి. ఇలాగా నేను పూజకి ముందే ప్రసాదాలు రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇక మనం పూజా రూమ్లోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేయండి. అమ్మవారి దగ్గర ఉన్న నిర్మాల్యం అంతా కూడా ముందు రోజు పూజ చేసిన నిర్మాల్యం అంతా కూడా తీసేసి మళ్ళీ కొత్తగా దండది వేసి అమ్మవారి పూజ అయితే మొదలు పెట్టుకోవటానికి రెడీ చేసుకున్నానండి. ఎక్కడవక్కడ నీట్గా మళ్ళీ సర్ది పెట్టేసుకొని పూజకి సంబంధించిన దీపం కుందులు అన్నీ తోమ పెట్టుకున్నాను. అమ్మవారికి దండ అయితే వేశానండి. ప్రతిరోజు దండ ఇస్తున్నాను కదా. అలాగే వరమాలు అయితే వేశానండి ఇవాళ. అలాగే అమ్మవారికి అటు ఇటు వేప కొమ్మలు అయితే తీసుకొచ్చి పక్కన పెట్టుకున్నానండి. అమ్మవారికి ఉగ్రం వచ్చినప్పుడు ఈ వేప ఆకుల ఆ గాలితో అమ్మవారు శాంతింపబడతారని ఒక చిన్న నమ్మకం అండి. అమ్మ పెద్దవాళ్ళు చెప్పిన నమ్మకమేనండి ఇది, నేను నాకుగా చెప్పింది అయితే కాదు. ఇలాగ నాకు రోజులో ప్రతిరోజు పెట్టడం అయితే అలవాటండి. ఇలా మా వేపాకులు అయితే పెట్టిన తర్వాత ఎక్కడికక్కడ నేను పూజ చేసిన దగ్గరల్లా అండి పువ్వులకి కుంకుమ బొట్లు అయితే పెట్టానండి, అలంకరణగా ఉంటుందని. అలాగే వినాయకుడిని కూడా నేను రెడీ చేసుకున్నానండి. ప్రతిరోజు వినాయకుడిని కదుపుతాం కదా, ఫస్ట్ వినాయకుడి పూజ చేసుకున్న తర్వాత అమ్మవారి పూజ అయితే చేసుకుంటానండి. అలాగే దీప కుందులకు కూడా ఖచ్చితంగా పసుపు కుంకుమ బొట్లు అయితే పెడతాను. అలాగే దీపం వెలిగించిన తర్వాత కూడా మళ్ళీ కుంకుమ పెడతానండి. పూజకి మనం కూర్చునే ముందు పూజ సామాగ్రి అంతా కూడా మన దగ్గర ఉన్నవి లేనివి చూసుకొని కూర్చుంటానండి. ఎందుకంటే మళ్ళీ పూజ దగ్గర కూర్చున్నాక ఒకసారి కూర్చొని మళ్ళీ లేవకూడదు కదా. అలా లేవకుండా చుట్టూతా నాకు కావాల్సినవన్నీ సర్దుకొని అప్పుడే నేను పూజ దగ్గర కూర్చొని ప్రశాంతంగా పూజ చేసుకుంటానండి.
ముందు వినాయకుడిని సర్దుకున్నాను. వినాయకుడికి కావాల్సిన బెల్లం కూడా నేను ఆ ప్రసాదాలు పెట్టుకున్న పళ్ళెంలో పక్కన పెట్టేసుకున్నానండి. అలాగే దీపం కుందుల దగ్గరికి పువ్వులు కూడా నేను పక్కన పెట్టుకున్నాను. అలాగే పూజ సామాగ్రి ఏ రోజుకు ఆ రోజు కడుగు పక్కన పెట్టుకోవాలండి. అలాగే ఆచమనీయం కోసం ఒక పాత్ర, అలాగే అమ్మవారి దగ్గరికి నీళ్లు చల్లడం కోసం ఇంకొక పాత్ర, అలాగే మనం చేయి కడిగిన నీళ్ళు వేసుకోవడానికి ఇంకొక ప్లేటు, ఏకహారతి కోసం అలాగే గంట, అలాగే అమ్మవారికి వాళ్ళ పూజ చేసుకోవడానికి చిట్టి గాజులు, అమ్మవారికి తాంబూలం, తర్వాత అమ్మవారికి నివేదించడానికి ప్రసాదాలు, ఇవన్నీ పక్కన పెట్టుకున్నాను. అలాగే పూజ కోసం పువ్వులు, తమలపాకులు, అలాగే పూజ సామాగ్రి అండి, ఆ గంట, అగరబత్తులు వెలిగించుకునే కుందు అన్నీ కూడా పక్కన పెట్టుకొని అప్పుడు నేను పూజ అనేది స్టార్ట్ చేస్తానండి. ఇలా ఏకహారతి వెలిగించి ఏకహారతితో దీపం అయితే వెలిగించుకుంటానండి. దీపం వెలిగించుకునేటప్పుడు మంత్రం అయితే నాకు ఒక చిన్న మంత్రము తెలుసండి, అదొక్కటే చదువుకుంటాను. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి జనార్దన, దీపం జ్యోతి పరమాత్మనే, దీపలక్ష్మి నమోస్తుతే అని మనసులో అనుకుని దీపారాధన అయితే చేస్తానండి. నాకు ఈ మంత్రము దగ్గర దగ్గర ఒక 16 ఏళ్ల నుంచి కూడా నాకు ఇలాగ నోటికి అలవాటండి. ఇందులో ఏం తప్పు ఉందో ఏమో నాకు తెలియదు. ఒకవేళ ఇది కాదు వేరే మంత్రం అని చెప్తే కనుక నాకు ఖచ్చితంగా కామెంట్లో అయితే తెలియజేయండి. ఇలా దీపం వెలిగించిన తర్వాత దీపపు కుందికి కుంకుమ మళ్ళీ ఇంకొకసారి పెట్టండి. పువ్వులు అక్షింతలు పెట్టయితే అలంకరించుకుంటానండి. అవి రెండు అయిన తర్వాత స్వామివారి దగ్గర కూడా అంటే వినాయకుడి దగ్గర కూడా ఒక పుష్పం పెట్టి అక్షింతలు వేసి స్వామివారి పూజ చేస్తున్నానని చెప్పుకొని అప్పుడు ఆచమనీయం చేస్తానండి. అలా పూజ అనేది నేను మొదలు పెట్టుకుంటాను అనమాట. సో మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ అయితే చేయండి. నేను చెప్తున్న ఈ విధానం మీకు ఎలా అనిపిస్తుందో నాకు అర్థమవడం కోసమే కామెంట్ పెట్టమని అంటున్నానండి. ఇలాగా ప్రతి పూజ కూడా నేను చూపిస్తున్నాను, మీకు నేను చేసుకున్న పూజలే చూపిస్తున్నాను. మీకు ఎలా అనిపిస్తుందో మరి నాకు తెలియాలి కదండి, అందుకని కామెంట్ అయితే పెట్టండి అని 10కి 10 సార్లు అంటున్నాను. ఇలాగా దీపారాధన చేసుకున్న తర్వాత అక్షింతలు, పువ్వులు, కుంకుమ అన్నీ సమర్పించిన తర్వాత అమ్మవారి పీఠం దగ్గర ఒక ద్రవ్యం అయితే ఇస్తానండి. ఇది జవ్వాదండి. ఒక 20 రూపీస్ అయితే ఉంటుందండి, ఎక్కువ రేటు కూడా కాదండి. అమ్మవారు ఎక్కువగా సువాసనాభరితంగా ఉన్న చోట ఆకర్షితురాలయ్యి అక్కడ వెలసి మనల్ని చాలా చల్లగా చూస్తుందని ఒక నమ్మకం అండి. మనం పెడుతున్న పువ్వుల్లో గట్రా ఏమైనా వ్యర్థాలు, వేరే స్మెల్ ఏమైనా వచ్చినా కానీ ఈ పరిమళభరితమైన ఈ జవ్వాది వేయటం వల్ల మంచి సువాసన వచ్చి అమ్మవారు చాలా ఆనందపడతారండి. అందుకోసం జవ్వాదంతా కూడా పీఠం అంతా చల్లుతున్నాను అనమాట. మనకి దీపంలో కూడా ఈ జవ్వాది అనేది వేసుకోవచ్చండి. అలాగే మనకి లిక్విడ్ రూపంలో కూడా జవ్వాది దొరుకుద్దండి, మీరు తెచ్చుకోవచ్చు.
ఇలా అత్తరు కానీ అలాగా చల్లుకోవచ్చండి. ఇలా జవాదిచ్చి పూజ అయితే నేను మొదలు పెట్టుకుంటాను. సో పూజ విధానం అంతా కూడా నేను శ్రద్ధగా చేసుకోవటం వల్ల చూపించలేను. పూజ అంతా అయిన తర్వాత అయితే చూపిస్తానండి. ముందుగా అయితే గణపతికి పూజ చేసి ఆయనకి ఇష్టమైన బెల్లం నైవేద్యంగా పెట్టి స్వామివారిని ఒకసారి మళ్ళీ యథాస్థానం ప్రవేశింపజేసి అప్పుడు అమ్మవారి పూజ అయితే చేసుకుంటాను. పూజ అయ్యాక ఇప్పుడు చూపిస్తున్నానండి. ఇదిగోండి, స్వామివారికి పూజ అయిన తర్వాత బెల్లం నివేదించి ఆ అమ్మవారికి కుంకుమార్చన, చిట్టిగాజులతో పూజ, అలాగే అమ్మ మహాచండీ అమ్మవారిని మనసులో తలుచుకుంటూ దుర్గా అష్టోత్తర శతనామావళి చదువుకొని పూజ అయితే చేసుకున్నానండి. అలాగే అలా చదువుకోవడం రాని వాళ్ళు కనుక ఉంటే శ్రీమాత్రే నమః అని కూడా పూజ చేసుకోవచ్చండి. మామూలుగా అయితే ఈరోజు మహాలక్ష్మి అవతారం అండి, కాకపోతే మహాచండీ అవతారం అని చెప్పారు. సో అందుకని నేను మహాచండీ అవతారంగా కొలుచుకున్నానండి వాళ్ళ అమ్మవారిని. ఇలాగ అమ్మవారికి ఎంతో ఇష్టమైన పానకం కూడా పెట్టి పూజ అయితే ముగించుకున్నానండి. తర్వాత లలితా పారాయణం అయితే చేసుకుంటానండి. ఖచ్చితంగా లలితా పారాయణం అయితే చేసుకుంటానండి. నాకు ఒక అరగంట అయితే పడుతుందండి సమయం. అరగంటలో ఆ లలితా పారాయణం పూర్తి చేసుకున్న తర్వాత మరొకసారి అమ్మవారికి నిప్పుల మీద వేసిన ధూపం సమర్పించి నా పూజా కార్యక్రమం అనేది ముగించుకుంటానండి. సో అమ్మవారి పూజ అయితే ఇలా ముగించుకొని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి బయటకు వచ్చి తలుపైతే జారవేస్తానండి. ఇంకా మళ్ళీ శుచిగా శుభ్రతగా ఉంటేనే తప్ప అమ్మవారి దగ్గర మళ్ళీ అడుగైతే పెట్టమండి. అదొక్కటికి గమనించగలరు. ఇలా ధూపం ఇచ్చిన తర్వాత ఒక్కసారి తలుపు వేసి మళ్ళీ వెళ్ళి అప్పుడు ఆ ప్రసాదాలు ఉన్న ప్లేట్ అయితే బయటకు తీసుకొస్తానండి. సో అమ్మవారి పూజ అయితే ఇలా చేసుకున్నాను. అండ్ అలాగే ఆ రోజు అండి మా బాబు కోసం నేనైతే కొరియర్ అయితే చేశానన్నమాట. వాడు ఉండే హాస్టల్కి బాబుకి ఏంటంటే పల్లీలు వేయిస్తున్నానండి. దూరంగా ఉండే పిల్లలకి చాలా వరకు ఆహార లోపం అనేది ఉంటుందండి. ఎందుకంటే అక్కడున్న ఫుడ్ వాళ్ళకి అడ్జస్ట్ అవ్వలేకపోతారు. సో మా పిల్లలు ఏంటంటే ఇంటి ఫుడ్ చిన్నప్పటి నుంచి తినడం అలవాటు వల్ల వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా అడ్జస్ట్ అవ్వలేకపోతున్నారండి. కానీ ఏదో రకంగా అడ్జస్ట్ చేసుకున్న ఇలాంటివి నట్స్ పెట్టడం మంచిదని చెప్పి పల్లీలు అయితే బాగా స్లో ఫ్లేమ్లో పెట్టి ఇలా వేయించానండి. ఇలా వేస్తే పొట్టు మొత్తం వచ్చేస్తుంది. చక్కగా మనం వాటిని నలిపేసి ఒక కవర్లో ప్యాక్ చేసేయచ్చు అనేసి ఇలాగ పల్లీలు అయితే వేయించానండి. అలాగే బాబు కోసం ఐరన్ లోపం ఉండకుండా ఉండాలని చెప్పి నువ్వులుండలు కూడా తయారు చేశానండి. పూజ అయిన తర్వాత ఇదే నా పనండి ఇవాళ. ఇవన్నీ కూడా రెడీ చేసుకొని బాబుకైతే నేను నువ్వులుండలు కూడా తయారు చేశాను. పల్లీల్లో బెల్లం కలుపుకొని తింటే చాలా మంచిదండి. కాకపోతే మా పండు తినడనమాట. సో అందుకని చెప్పి ఆ బెల్లాన్ని నేను ఇలా నువ్వులుండల్లో కలిపేస్తానండి. ఇలా కలిపిస్తే బాగానే తింటాడు.
అందుకని మీకు సపరేట్గా ఈ వీడియో చూపిస్తున్నాను. ఇంకొకటి, కలర్ మారింది ఏంటి మేడం అని అంటారు కదా, ఇవి ఫ్రిడ్జ్లో పెట్టానండి నువ్వులు. ఆ ఫ్రిడ్జ్లో పెట్టిన చెమ్మదనం అంతా వేడివేడి పాన్లో వేసేసరికి చెమ్మ విరిగి అలా కనిపిస్తుందండి, అంతకు మించి ఏమీ కాదు. నువ్వులైతే క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత వేయించుకుంటున్నానండి. ఈ నువ్వులు కూడా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటున్నాను. వేయించిన తర్వాత స్టవ్ ఆపేసి ఒక 2-3 నిమిషాలు తిప్పితే మనకి కరెక్ట్ క్వాంటిటీలో వేగుతుందండి, లేకపోతే అడుగునున్నవన్నీ మాడిపోతాయి అన్నమాట. ఇలా వేయించుకొని నేను నువ్వులుండలు అయితే చేశానండి. నువ్వులుండలు వీడియో అయితే మన ఛానల్లో ఉంది, ఒకసారి విజిట్ చేయొచ్చు కావాలంటే. ఇలాగా బాబు కోసం ఏమేమి రెడీ చేసుకున్నానో మీకు చూపిస్తాను. బాబు కోసం రెడీ చేసిన నువ్వులు ఉండలండి. ఇవి బిర్యానీ బాక్స్ అనమాట. నేను దాచిపెట్టి బాబుకు ప్యాక్ చేసి పంపించేటప్పుడు ఇవి వాడుతూ ఉంటాను అనమాట. ఇలాగా నాకు ఒక బాక్స్ అయితే అయినాయండి నువ్వులుండలు. అలాగే బాబుకి ఇష్టం అని చెప్పేసి పూతరేకులు తెప్పించానండి. భగవాన్ పూతరేకులు ఇక్కడ బాగా ఫేమస్ మాకు, మంచివారి తయారీ అండి. భగవాన్ పూతరేకులు మా తణుకులో బాగా దొరుకుతాయండి. వీరికి ఎక్కడ బ్రాంచెస్ ఉండవు. ఇంతకుముందు కూడా నేను ఈ వీడియో షేర్ చేశానండి భగవాన్ పూతరేకుల గురించి. ఇవైతే మంచిగా ప్యాక్ చేసి ఇచ్చారనమాట, మనం కొరియర్కి పంపిస్తాం కదా అందుకని. సైజుల వారీగా రేట్లు ఉంటాయండి. నచ్చితే కనుక మీరు భగవాన్ పూతరేకులు ఈ చుట్టుపక్కల ఎక్కడన్నా ఉంటే కనుక తినండి. చాలా హోమ్ మేడ్ అండి, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే బాబు కోసం ఖర్జూరం తెప్పించానండి. ఈ ఖర్జూరం అంటేనే ఇష్టంగా తింటాడు, వేరే ఖర్జూరం అయితే ఏది తినడండి బాబు. సో అందుకని ఈ ఖర్జూరం 1 కేజీ తీసుకున్నాను. ఇది కూడా చాలా మంచిదండి, బలం కూడా పిల్లలకి, అరుగుదల చాలా బాగుంటుంది. అలాగే బాబు కోసం ఒక అర కేజీ షుగర్ అయితే ప్యాక్ చేయమన్నాడండి. వాళ్ళు డ్రై ఫ్రూట్స్ ఏవో జ్యూసులు చేసుకుంటారంట పిల్లలందరూ కలిసి, దానికోసం. అలాగే బాదాము, వేరుశనగలు చూపించాను కదా మీకు, అవి వేపిన తర్వాత పొట్టంతా తీసేసి ఇలా ప్యాక్ చేశానండి. ఇలా ప్యాక్ చేస్తే అండి, అంటే మనం గాలి లేకుండా అలాగా ముడివేసి పెట్టేసి వేరే కవర్లో పెడితే వాడు ఓపెన్ చేసినా ఇంకొక కవర్లో ఉంటుంది, వాడు చుట్టేసి పక్కన పెట్టుకుంటాడు, మెత్తపడకుండా ఉంటాయని చెప్పి అలా చేశాను అనమాట. అలాగే జీడిపప్పు, వేరుశనగ గుళ్ళు, అంజూరు, వాల్నట్స్ అంటే కిస్మిస్ మొత్తం అండి. వాల్నట్స్తో పల్లీలతో సహా అన్ని నట్స్ ఎక్కువగా పెట్టానండి. వాళ్ళకి ఇది బలము, అలాగే వాళ్ళ దగ్గర నిల్వ ఆగుతాయి. వేరే ఫ్రూట్స్ కానీ ఏం పెట్టినా కానీ ఆగు కదా, అందుకని చెప్పేసి నట్స్ ఎక్కువ పెట్టానండి. అలాగే బాబు కోసం నేను పచ్చడి అయితే పట్టాను అనమాట. ఇదైతే చికెన్ పికిల్ అండి, ఇది నేను పట్టింది కాదు, షాప్లో తీసుకున్నారు మా వారు. ఇది ఎలా తీసుకున్నానంటే మటన్ పచ్చడి అయితే ఇంట్లోనే పట్టాను. ఇది ప్యాక్ చేయిందామని చెప్పి తీసుకెళ్తే అక్కడ మళ్ళీ చికెన్ పికిల్ తీసుకోవాల్సి వచ్చింది. అది ఇది కలిపి తీసుకున్నామండి. ఇదైతే మటన్ పచ్చడి కేజీ నేను ఇంట్లో పట్టిందండి. ఈ రెసిపీ కూడా నేను మీకు షేర్ చేస్తాను. అలాగే ఒక టంబ్లర్ కూడా తీసుకున్నానండి.
ఇలాగ ఒక ప్యాకింగ్ బాక్స్ అయితే తెప్పించాను. ఈ ప్యాకింగ్ బాక్స్లో మొత్తం నేను సర్దేస్తానండి. ఇంతకుముందు ఒకసారి నేను కొరియర్ పంపించేటప్పుడు నేను ఏమేమి తీసుకున్నాను, ఎలా పంపిస్తున్నాను అనేది మీకు షేర్ చేశానండి. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, మీరు విజిట్ చేయొచ్చు. ఇలా కొరియర్ అయితే బాబు దూరంలో ఉంటాడు కాబట్టి కొరియర్ పంపించేస్తే వాడికి వెళ్తాయి. ఇందులో పాడయ్యేవంటూ ఏమీ లేవండి. అండ్ మనకి నువ్వులుండలు కూడా నెల రోజులు ఉండేలాగా నేను ఫ్రై చేసి ఆ బెల్లం వేసాను అనమాట. పాడవదండి. చల్లారిన తర్వాత నేను బాక్స్ మూత అయితే పెట్టాను. అలాగే పూతరేకులు ఈ కొరియర్ అంతా బాబు దగ్గరికి వెళ్ళేసరికి ఇంచుమించు 4 or 5 days పట్టేస్తుందండి. ప్రొఫెషనల్ కొరియర్ అయితే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోద్ది, మేము అదే తీసుకుంటాము. అలాగే మొత్తం అన్నీ కూడా నేను డబుల్ కవర్ వేసానండి. ఒకటి బ్రేక్ అయినా ఇంకొకటి కాపుగా ఉంటుందని చెప్పి వేసి ప్రతిదీ కూడా నేను 1 by 1 చక్కగా పేర్చుకుంటూ వచ్చేసానండి. ఇలా పేర్చుకున్న తర్వాత మళ్ళీ దీని మీద ఒక న్యూస్ పేపర్ అయితే వేసేసి మొత్తం ప్యాక్ చేసేస్తాను అనమాట. సో అదనమాట, బాబుకి అలా ప్యాక్ చేశానండి. ఆ రోజు నా పూజ తర్వాత నేను చేసుకున్న పని అయితే మా బాబుకి ఇలాగా కొరియర్ అయితే ప్యాక్ చేసి మొత్తం సీల్ చేసేసాను. దీని మీద అడ్రస్ వేసేస్తే వాడు ఉన్న హాస్టల్కి అయితే ఈ కొరియర్ అయితే వెళ్ళిపోతుందండి. సో అదన్నమాట ఈరోజు నా పూజా విధానము, అలాగే నేను చేసుకున్న పనుల్లో ఒక భాగమైన ఈ courier packing box. So video ఎలా అనిపించిందండి? నచ్చే ఉంటుందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూసినందుకు thanks for watching అండి.